రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో కూడా గడిచినటువంటి రెండు మాసాలుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కోటి సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చేసినటువంటి కార్యక్రమాన్ని ముగించుకుని ఆ సంతకాలు చేసినటువంటి ప్రతులన్నింటినీ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రదర్శనలు నిర్వహించి పార్టీ కేంద్ర కార్యాలయానికి రేపటికల్లా చేరేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రేపు పద్దెనిమిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి చేసినటువంటి సంతకాలన్నీ కూడా, ప్రజలు చేసినటువంటి సంతకాల ప్రతులన్నింటినీ కూడా గవర్నర్ గారికి సమర్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఎంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఈ నిర్ణయం తప్పు అని చెప్పి ఎంతమంది నినదిస్తూ ఉన్నారు, పేదవాడికి వైద్య విద్యని వైద్యాన్ని అందించాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకి తూట్లు పొడుస్తూ చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం నీరుగార్చింది, ఎంత మేరకు వ్యతిరేకత ఉంది అనేటువంటి దానికి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాలు ఒక ఉదాహరణ. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా నడిచింది. రేపు పద్దెనిమిదో తారీఖున గవర్నర్ గారిని కలిసేటువంటి కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. అయితే సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది పద్దెనిమిది నెలల కాలంలో రైతులకి మంచి జరగలేదు, యువకులకి మంచి జరగలేదు, మహిళలకి మంచి జరగలేదు, చివరికి రాష్ట్రానికి కూడా ఏ రకమైనటువంటి మంచి జరగలేదు. ఏం జరిగింది సంవత్సరాల కాలంలో అంటే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు, తండ్రి కొడుకుల తాలూకా పబ్లిసిటీ మార్కెటింగ్ మీద గడిచినటువంటి పద్దెనిమిది మాసాలు కూడా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మొన్ననే విశాఖపట్నంలో కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే కొన్ని పెద్ద కంపెనీల పేరిట ఆ పెద్ద కంపెనీల తాలూకు పేర్లు ముందు పెట్టి ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలకి ప్రభుత్వం తాలూకా ఆస్తుల్ని, ప్రభుత్వం తాలూకు భూముల్ని, ప్రజల సొత్తుని ఏ రకంగా దారాదత్తం చేస్తా ఉన్నారు అనేటువంటి విషయం మీద కూడా నిన్నకాక మొన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా ప్రజల ముందు ఆ విషయాలన్నీ కూడా పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం.
సరే, టీసీఎస్ లాంటి కంపెనీ, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ, ఇటువంటి కంపెనీలకి సహజంగా భూములు ఇస్తుంటాం. వాళ్ళు వారు వచ్చినప్పుడు మేము ఇంతమందికి ఉపాధి కల్పిస్తాం, మా తాలూకా ఆపరేషన్స్ని విశాఖపట్నంలో చేస్తామన్నప్పుడు సహజంగా అటువంటి కంపెనీలని ప్రోత్సహించడంలో తప్పులేదు. కానీ ఇటువంటి కంపెనీల పేరిట కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ మధ్యకాలంలో కొన్ని వందల ఎకరాలు దారాదత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని చేశారు. అందులో ఓ ప్రధానమైనటువంటి కంపెనీ ఈ రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ సత్వా డెవలపర్స్, సలార్పురియా సత్వా అనేటువంటి ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థ ఇటు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, పూణే లేకపోతే ఇతరితర రాష్ట్రాల్లో వారు రియల్ ఎస్టేట్ చేస్తూ కమర్షియల్ స్పేసెస్ని నిర్మాణం చేస్తూ వాటిని అద్దెకిస్తూ చేసినటువంటి ఒక సంస్థ. విశాఖపట్నంలో ప్రధానమైనటువంటి ప్రాంతంలో ఏదైతే హిల్ నెంబర్ ఫోర్ మన రిషికొండ దగ్గర ముప్పై ఎకరాలు ఈ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థకి తక్కువ ధరకి భూములు కేటాయించేటువంటి కార్యక్రమం చేసింది. ఎప్పుడు, ఏ నెలలో? ఇది ఆగస్టు ఒకటో తారీఖున. అక్కడ ప్రభుత్వం తాలూకా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వాల్యూ లేదా ఏపీఐఐసీ వాల్యూ దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు ఎకరం. మార్కెట్ వాల్యూ అయితే దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు వాల్యూ చేసేటువంటి ఎకరం భూమి అది. అలా ముప్పై ఎకరాల భూమిని ఆ సంస్థకు కేటాయించింది. ఎంతకి? కోటి యాభై లక్షల రూపాయలకి. అంటే ముప్పై ఎకరాలు అంతా కలిపి నలభై ఐదు కోట్ల రూపాయలకి ఈ సంస్థకు కేటాయిస్తూ ఈ సంస్థ ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. ఈ సంస్థ కల్పించదు, ఈ సంస్థ బిల్డింగ్లు నిర్మాణం చేసుకొని అద్దెలకు ఇచ్చుకునేటువంటి సంస్థ అది. దీని మీద పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి జీవో కాపీలో పెట్టారు. సహజంగా ఏపీఐఐసీ ల్యాండ్ అలాట్మెంట్, ఎందుకంటే సంబంధించినటువంటి శాఖ మంత్రిగా పనిచేసినటువంటి అవకాశం నాకు వచ్చింది, దాని మీద ఉన్నటువంటి అవగాహనతో మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. సహజంగా ఏపీఐఐసీ ల్యాండ్ అలాట్మెంట్ అయిన తర్వాత ఏ సంస్థ కన్నా ల్యాండ్ అలాట్మెంట్ ఏపీఐఐసీ చేసిన తర్వాత తొంభై రోజులు సమయం ఇస్తాం. తొంభై రోజుల్లో ఏదైతే వారు ఏ రేటుకి అయితే వారికి ఫిక్స్ చేస్తామో ఆ ఫిక్స్ చేసినటువంటి ఆ మొత్తాన్ని ఆ తొంభై రోజుల్లోపు ఆ ఎవరికైతే అలాట్ చేస్తామో ఆ సంస్థ ఏపీఐఐసికి ప్రభుత్వానికి డబ్బులు కట్టాల్సినటువంటి బాధ్యత ఆ సంస్థది.
ఇది ముప్పై ఎకరాలు, మార్కెట్ వాల్యూ దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు. ప్రభుత్వ వాల్యూ తీసుకున్న దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. అలాంటిది నలభై ఐదు కోట్ల రూపాయలకి ఇచ్చారు. నలభై ఐదు కోట్ల రూపాయలని మూడు నెలల్లో కట్టాల్సినటువంటి ఇది ప్రొసీజర్. ఏ సంస్థ అన్నా, నువ్వు ఒక ఐదు వందల గజాలు కొనుక్కున్నా, ఒక ఐదు ఎకరాలు కొనుక్కున్నా, ఎకరం కొనుక్కున్నా, ఏదైనా సంస్థ పెడతామని చెప్పి చెప్పినా నీకు ఇచ్చేటువంటి సమయం తొంభై రోజులు మాత్రమే. సహజంగా తొంభై రోజులు దాటిన తర్వాత దాని మీద interest, bank interest twelve percent fourteen percent interest ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఆలస్యం అయితే ఇంకో నెల రోజులు రెండు నెలల్లో టైం ఇస్తారు, ఆ బ్యాంక్ ఇంట్రెస్ట్తో కట్టాలి. ఈ సంస్థకి ఆగస్టు ఒకటో తారీఖున ఇస్తే సెప్టెంబర్ ఒకటి, అక్టోబర్ ఒకటి, నవంబర్ ఒకటి కల్లా కట్టాలి. మూడు నెలలు డబ్బులు కట్టలేదు. పదిహేను వందల కోట్ల రూపాయల భూమి వీరి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రభుత్వ సొమ్ముని తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక సంస్థకి వీరు వెనకుండి ఆ సంస్థకి కేటాయించి పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని తీసుకుని వచ్చి నలభై కోట్లకి ఇచ్చిన, అందరిలాగా సమయం తొంభై రోజులు మూడు నెలల సమయం ఇచ్చినా ఒక రూపాయి కట్టకుండా మళ్ళీ రెండు నెలలు మాకు సమయం కావాలి, ఈ రెండు నెలలకి పడేటువంటి వడ్డీ మాఫీ చేయమని చెప్పి మళ్ళీ ప్రభుత్వానికి పెట్టింది. ఒకవేళ ఆ సంస్థది ఆ సంస్థ వెనకాతలు ఎవరున్నారు? ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కొడుకు సకల శాఖ మంత్రి గారు, ఇద్దరు కలిసి మళ్ళీ అమ్మమ్మ వాళ్ళకి మూడు నెలలు సరిపోలేదు, మళ్ళీ రెండు నెలల సమయం ఇవ్వండి, ఒక రూపాయి కూడా వడ్డీ వారి మీద వేయకండి, ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇస్తూ వడ్డీని మాఫీ చేస్తూ డబ్బులు కట్టమని చెప్పి మళ్ళీ నిన్న జీవో ఇచ్చారు. ఇప్పుడు పదమూడో తారీఖున, నిన్న కాక మొన్న మొన్న క్యాబినెట్ మీటింగ్ బహుశా పన్నెండో పదకొండో క్యాబినెట్ మీటింగ్ అయింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఈ సత్వా డెవలపర్స్కి extension of time sixty days ఇస్తూ payment of land cost without interest అని చెప్పి మళ్ళీ జీవో ఇచ్చారు. ఈ జీవో రెండు వందల యాభై, గతంలో ఇచ్చినటువంటి జీవో ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చినటువంటి జీవో, ప్రతి అడుగుకి నువ్వు నిర్మాణం చేసేటువంటి ప్రతి అడుగుకి క్యాపిటల్ సబ్సిడీ రిఫండ్ కింద ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ ఆ సంస్థకి వెనక్కి ఇస్తారు వీళ్ళు. అంటే ఒక నాలుగు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ నిర్మాణానికి ఖర్చు అయితే రెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందట తిరిగి. ఎక్కడన్నా ఉందండి అసలు? ఒక రియల్ ఎస్టేట్ సంస్థ వచ్చి ఈ రాష్ట్రంలో వారు భూములు కొనుక్కొని ఈ ప్రాంతంలో వారు అభివృద్ధి చెందడానికి, ఆ సంస్థ లాభాలు పొందడానికి వారు వారందరూ వారు డబ్బులు పెట్టి భూమి కొనుక్కోవాలి తప్ప తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కలిసి వెళ్ళి పిలిచి మరీ ఉన్నటువంటి వాల్యూకి ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని యాభై కోట్లకి ఇచ్చి, క్యాపిటల్ సబ్సిడీ ఏమో నిర్మాణంలో రెండు వేల రూపాయలు క్యాష్ బ్యాక్ మళ్ళీ ఇన్సెంటివ్ కింద పాలసీలో పెట్టి, మళ్ళీ ఏంటి ఈ సంస్థ ఓన్లీ ఈ ముప్పై ఎకరాల్లో ఏదో సంస్థలకు ఇవ్వడానికి కావాల్సినటువంటి నిర్మాణాలు కాదు. ఈ జీవో చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ రెసిడెన్షియల్ ఏరియా కట్టుకోవచ్చు అని చెప్పి జీవో ఇచ్చారు. అంటే విల్లాలు కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చు, ఆయనకు కావాల్సినటువంటి ఆ సంస్థకు కావాల్సినటువంటి రియల్ ఎస్టేట్ చేసుకునేటువంటి కార్యక్రమం. టెన్ మిలియన్ స్క్వేర్ ఫుట్ అంటే దాదాపు కోటి స్క్వేర్ ఫుట్ కట్టాలి. అందులో ఫిఫ్టీ పర్సెంట్ రెసిడెన్షియల్ యూసేజ్కి కావాల్సినటువంటి కార్యక్ర కార్యకలాపాలు చేసుకోవచ్చు అని చెప్పి రాశారు. ఆ సంస్థ ఏమన్నా ఉద్యోగాలు ఇస్తుందా? సంస్థ ఉద్యోగాలు ఏమో నిర్మాణం చేస్తుంది, ఎవరినో బయట నుంచి అద్దెకి తీసుకొని వచ్చి వారికి అద్దెకి ఇస్తుంది అన్నటువంటిది జీవో చెప్తుంది. ఒకవేళ అద్దెకి ఎవరు రాకపోతే, అసలు వాడు కట్టే కట్టకపోతే, అంటే వాడు పదిహేను వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానన్నటువంటి మనిషి మూడు నెలల సమయం ఇచ్చి నలభై కోట్ల రూపాయలు కట్టకపోతే రేపు పదిహేను వందల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి కడతాడు? పోనీ అలాగని చెప్పి ఈ సంస్థకి పోని మిగిలినటువంటి రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఈ రకంగానే కారు చౌకగా ఏదన్నా ప్రభుత్వం భూమి ఇచ్చిందా చెప్పమనండి. పక్కనే హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాదులో ఇదే అక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలి పక్కన కోకాపేటలో రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఈ సంస్థ ఒక భూమిని దాదాపు ఇరవై ఐదు ఎకరాల భూమిని ఎక్వైర్ చేసినప్పుడు ఆరేళ్ల క్రితం ఇరవై ఎకరాలు ఆరు వందల యాభై కోట్లు పెట్టి కొన్నారు వాళ్ళు. మొన్నటికి మొన్న రాయదుర్గంలో హైదరాబాద్లో ప్రభుత్వం ల్యాండ్ని ఆక్షన్ వేస్తే నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలకి వెళ్ళింది ఎకరం. ఒక దగ్గర మొన్న నూట యాభై కోట్లకి వెళ్ళింది. పోనీ అలాగని చెప్పి హైదరాబాద్లో పోనీ ఈ సంస్థకి ఏదైనా గొప్ప సంస్థ అనేటువంటి ఉద్దేశం ఉండుంటే పక్క రాష్ట్రాలు ఇచ్చేవు కదా. అదేమైపోయినా అదేదైనా IT company కాదు, అదేం పెద్ద ఎంఎన్సీ కాదు, రియల్ ఎస్టేట్ సంస్థ అది. మీరు ఇప్పుడు అమరావతి పేరిట మీరు ఎలాగైతే తండ్రి కొడుకులు ఇద్దరు రియల్ ఎస్టేట్ చేస్తా ఉన్నారో, వాళ్ళు మిగిలినటువంటి రాష్ట్రాల్లో ఆ రియల్ ఎస్టేట్ సంస్థను నడుపుకుంటా ఉన్నారు. ఆ సంస్థకు తీసుకొని వచ్చి మీరు భూములు ఇచ్చేసి కారు చౌక్ ఇస్తే ఆ డబ్బులు కట్టడు, కావాల్సినటువంటి సమయం ఇస్తుంటారు.
మీ సొంత డబ్బులాగా, మీ సొంత సంస్థలాగా ఈ ప్రభుత్వం అంతా కూడా మీరు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఇస్తారు, క్యాపిటల్ సబ్సిడీలు ఇస్తారు. ఇవన్నీ చేసి మళ్ళీ నిన్న ఈ కార్యక్రమం మొన్నే చెప్పాను, నిన్న కాక మూడు రోజులు అయింది మీతో మాట్లాడి. నేను చెప్పాను క్లియర్గా ఈ సంస్థల గురించి చెప్పాను. సత్వ అని, కపిల్ అని, లేకపోతే ఇంకోటని ఇంకోటని, వర్ష అని, అదని ఇదని లేనిపోయినటువంటి కంపెనీలు తీసుకుని వచ్చి భూములు ఇస్తున్నారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి సెంటు భూమి చాలా విలువైనది. దీన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకుల మీద ఉంది. ఎందుకు మీరు ఈ రకంగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో భూముల్ని మీకు కావాల్సినటువంటి సంస్థలు దారాదత్తం చేస్తూ ఉన్నారు? లూలు సంస్థ, లూలు సంస్థకైతే జీవో ఒకటి ఇస్తారు, తర్వాత సర్క్యులర్ ఒకటి ఇస్తారు. జీవోలో ఏమి ఇచ్చారు? మొన్న రీసెంట్గా ఇచ్చినటువంటి జీవోలో మొన్న అక్టోబర్ పద్నాలుగో తారీఖున తొంభై తొమ్మిది సంవత్సరాలకి దీనివల్ల వచ్చేటువంటి నష్టం సహజంగా every year five percent escalate చేస్తే ప్రభుత్వానికి దాదాపు మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు అదనంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఎస్కలేట్ చేసుకునేటువంటి కార్యక్రమం ఇది ఎప్పుడు చేశారు? రెండు వేల పదిహేడులో మొదటిసారిగా సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఎస్కలేట్ చేసుకునేటువంటి కార్యక్రమం ఇది ఎప్పుడు చేశారు? రెండు వేల పదిహేడులో మొదటిసారిగా లూలుకి ఇచ్చినప్పుడు, ఈ రెండు వేల పదిహేడులో ఇచ్చినప్పుడు అప్పుడు ఆ ఫైనాన్షియల్ బిడ్ పారామీటర్లో five percent escalation every year అని చెప్పి ఇచ్చారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ కాస్త పోయింది. పది సంవత్సరాలకు ఒకసారి టెన్ పర్సెంట్ అని చెప్తే జరిగేటువంటి నష్టం దాదాపు రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం తాలూకా ఎక్స్చెకర్ నుంచి నష్టపోయేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు ఈ సంవత్సరంన్నరలో, పద్దెనిమిది మాసాల్లో.
మేము ఐదు సంవత్సరాలు కలిపి దాదాపు మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు చేసాం. దాన్ని ఒకసారి పది లక్షల కోట్లు అన్నారు, పదిహేను లక్షల కోట్లు అన్నారు, ఇష్టం వచ్చినట్టుగా ఎన్నికల్లో ప్రచారం చేశారు. తీరా వారు అధికారంలోకి వచ్చిన తర్వాత అఫీషియల్గా రికార్డు అడిగితే మూడు లక్షల ఇరవై వేలు మూడు లక్షల పదివేలు చెప్పారు. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేశాం ప్రభుత్వంలో ఉండగా. ఇది మూడున్నర మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు పంచాం. ఈయన రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు, సంవత్సరంన్నర అయింది. డబ్బు ఏమైపోయిందని అంటే ప్రజల దగ్గర లేదు, ప్రభుత్వం దగ్గర లేదు. అయితే అసెట్ రూపంలో ఉండాలి, లేదా వెల్ఫేర్ ద్వారా ప్రజల దగ్గర ఉండాలి. ఇటు అసెట్స్లోని లేదు, వెల్ఫేర్ ద్వారా ప్రజల్లోని లేదు. డబ్బు ఏమైపోయినట్టు తండ్రి కొడుకుల జేబుల్లోకి వెళ్ళిపోయింది. మరి లూలుకి ఇలాగా, సత్వాకి ఇలాగా మీరు భూములు పంచుకుంటూ, కావాల్సినటువంటి రిలాక్సేషన్స్ ఇస్తూ, ఇంట్రెస్ట్ వేవర్లు ఇచ్చుకుంటూ, తక్కువ ధరలకు భూములు ఇచ్చుకుంటూ, రూపాయికి అర్ధ రూపాయికి భూములు పంచేసుకుంటూ, ఇది ఎవరబ్బ జాగీర్ ఇది? అమరావతిలోనేమో రియల్ ఎస్టేట్, ఇక్కడేమో పప్పు బెల్లాలకి భూములు పంపకాలు. తీవ్రంగా దీని మీద డెఫినెట్గా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిన్న గడిచినటువంటి ఇరవై నాలుగు గంటలుగా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఆ సత్వా డెవలపర్స్ అనేటువంటిది వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారుడు వ్యాపారస్తుడు ఇతర ఇతర రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ చేస్తూ భూములు కొంటూ రియల్ ఎస్టేట్ చేసుకునేటువంటి వ్యాపారస్తుల్ని తీసుకొని వచ్చి మీరు ఇన్ని అవకాశాలు ఇస్తున్నారే, ఏంటి దీని వెనకాతలు వెనకాతలు ఉన్నటువంటి లాలూచి? ఇందులో మీ తండ్రి కొడుకులు ఎంత అందుకున్నారు? లేదా ఇందులోనే మీరు పార్ట్నర్స్గా ఉన్నారా? మీ తాలూకా పాత్ర ఏంటో అనేటువంటిది డెఫినెట్గా రాను రాను మీరు చేసేటువంటి ఈ అక్రమాలు, అన్యాయాలతో డెఫినెట్గా బయటపడతాయి. ఈరోజు మెడికల్ కాలేజీలు అంతా కలిపి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పది మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి ప్రజలందరికీ ఉపయోగపడేది కదా. రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు చేసిన ఒక ఐదు వేల కోట్ల రూపాయలు దీన్ని ఖర్చు పెట్టి ఉండాల్సింది కదా. అది నాడు నేడు స్కూల్స్ బాగు చేయలేదు, ప్రభుత్వ పాఠశాలను అలాగే వదిలేశారు, ప్రభుత్వ హాస్పిటల్ని వదిలేశారు, ప్రభుత్వ వైద్య కళాశాలను వదిలేశారు, రైతులు రోడ్ల మీద పడిపోయారు, గిట్టుబాటు ధరలు లేనటువంటి రైతులు, ధాన్యం కొనుగోలు చేయనటువంటి ప్రభుత్వం ఈరోజు రైతులంతా కూడా రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితులు, రోడ్లు బాగాలేవు. ఏం చేస్తున్నట్టు సంవత్సరంన్నరగా భూములు పంచుకొని తిరుగుతున్నారు, వాటాలు వేసుకొని తిరుగుతున్నారు. ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు. ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, మిగిలినటువంటి వారి మిత్ర బృందం ఏం చేసిందనంటే ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు. ఈ పంపకాలు జరిగాయి పద్దెనిమిది మాసాలుగా. ఇప్పటికన్నా ప్రజల్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం, ఈ విషయాలన్నీ వాస్తవాలు అన్నీ వాస్తవ రూపంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు ఇవన్నీ ప్రజలు గమనించాలని, ఈ విషయాల్ని మరింతగా ప్రజల్లో తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ రకంగా చేస్తున్నటువంటి ఈ భూ పందేరాన్ని ఆపేటువంటి దానికి ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా ప్రభుత్వం మీద మరింతగా ప్రజల పక్షాన పోరాటి ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే ప్రజా సంఘాలు అందరూ కూడా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Sir, ఈ సర్వా కంపెనీకి కేటాయించారు కదా, తక్కువగా అంటున్నారు. అంటే ఉద్దేశం అసలు కేటాయించకూడదా, లేకపోతే ఎక్కువ రేటుకి ఇవ్వమని అర్థమా మీరు?
నాకు తెలిసి రియల్ ఎస్టేట్ సంస్థలకి ప్రభుత్వాలు తక్కువ రేట్లకి భూములకు పంచడం కానీ ఇచ్చింది కానీ నాకు తెలిసి బహుశా దేశంలో ఎక్కడ లేదు. ఇన్ఫోసిస్, టీసీఎస్, కాగ్నిజెంట్, లేకపోతే ఇంకో సంస్థ ఇంకో సంస్థ, పెద్ద సంస్థలు అంటే వారికి కార్యకలాపాలు ఉండేటువంటి సంస్థలు కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అయితే మనకి ఉద్యోగ అవకాశాలను కల్పించాలి, లేదా రెవెన్యూ జనరేషన్ అన్న జరగాలి. రెండు జరగని దానికి భూములు దేనికి ఇస్తారు చెప్పండి ప్రభుత్వం? పోనీ ఈ సంస్థలకి పోనీ పక్క రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఉచితంగా భూములు ఇచ్చారా? తక్కువ రేట్లు భూములు ఇచ్చారా? వీరికే ఎందుకు ఇచ్చారు మీరు? రియల్ ఎస్టేట్ సంస్థలకి భూములు ఇవ్వడం అనేటువంటిది ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయదు. వారికి మార్కెట్ ఉండి, వారికి బాగుండి, వారు ఇక్కడ మేము ఇన్వెస్ట్ చేస్తాం అనుకున్నప్పుడు వందల కోట్ల రూపాయలు పెట్టి పక్క రాష్ట్రంలో కొనుక్కున్నప్పుడు మన దగ్గర ఎందుకు పప్పు బెల్లాలకి ఇచ్చారు? పోనీ ఇచ్చినటువంటి దానికి కూడా వారికి సరైనటువంటి సమయంలో డబ్బులు కట్టకపోతే దానికి కూడా వడ్డీ కూడా మాఫీ చేసేటువంటి కార్యక్రమం ఎందుకు చేస్తుంది ప్రభుత్వం? అంటే మేము మొదటి నుంచి ఏదైతే చెప్తూ వచ్చామో అది వాస్తవం, నిజం అనేటువంటిది నిన్న మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో వచ్చినటువంటి ఆ బయటకు వచ్చినటువంటి నిర్ణయాలు దానికి రుజువు అవుతా ఉన్నాయి. సో దాంతో ఎవరు ఏకీభవిస్తున్నారో ఒకసారి చెప్పండి. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ ప్రభుత్వం కాకుండా సామాన్యులు ఎవరైతే దాన్ని సమర్థిస్తున్నారో ఒకరు చెప్పమనండి, ఇది కరెక్టే వాళ్ళు చేసింది అనేటువంటిది.
సార్, ఇప్పుడు సర్వా కంపెనీ మీరు కూడా
సమ్మిట్లో అవి పెట్టారు కదా, అప్పుడు మిమ్మల్ని ఏమైనా అప్రోచ్ కానీ లేదా మీ మీద ఏమన్నా దానికి సంబంధించి ఎప్పుడు అప్రోచ్ జరిగిందా ఎక్కడ?
ఎవరు ఎవరు వచ్చి అప్రోచ్ అయినా మార్కెట్ వాల్యూ ఉందనుకో, మార్కెట్ సి ఏపీఐసికి ఒక ఫిక్స్డ్ రేట్స్ అనేటువంటి ఉంటాయి. ఈరోజు ఏపీఐసికి హిల్ నెంబర్ ఫోర్లో, అంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు మంత్రిగా దిగిపోయేటువంటి సమయానికి అక్కడ ఎకరం రేటు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు మార్కెట్, అంటే ఏపీఐసి అమ్మే రేటు. సో ఆ రేటుకి వచ్చి వాళ్ళు డిపిఆర్ పట్టుకుని వచ్చి ఇదిగో మేము మేము ఇంత కన్స్ట్రక్షన్ చేస్తాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడతాం, ఇంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామని చెప్పి వచ్చిందనుకో, డిపిఆర్ ఓకే అయ్యి బోర్డు మీటింగ్లో ఓకే అయ్యి క్యాబినెట్లో ఓకే అయితే అలాట్మెంట్స్ చేస్తారు. కానీ రియల్ ఎస్టేట్ సంస్థలకి ఈ రేట్లకి ఇవ్వడం అనేటువంటిది బహుశా నాకు తెలిసి ఎప్పుడు జరగల. ఒక సంస్థ వచ్చి ఆ రావడం వల్ల రెవెన్యూ జనరేషన్ లేదు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేదు. ఒకవేళ బిల్డింగ్ కట్టాడు అనుకుందాం, పోనీ బిల్డింగ్ కట్టి రేపు అద్దెకి రాకపోతే ఎవడన్నా ఖాళీగా ఉంటుంది కదా బిల్డింగ్.
భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కలుగుతుంది.
ఓ భవన నిర్మాణ కార్మికుల గురించి ఆలోచిస్తున్నాం, అది కూడా లేదు ఇప్పుడు, అది కూడా లేదు. రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉందో చెప్పు, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఎక్కడ నడుస్తుందో చెప్పు ఒకసారి. ఫ్లాట్స్ అమ్మకాలు ఏమైనా జరుగుతున్నాయో విశాఖపట్నంలో ఒకసారి పోను, మిగిలిన రాష్ట్రంలో మిగిలిన సంగతి పక్కన పెడతాం. విశాఖపట్నంలో ఫ్లాట్స్ అమ్మకాలు, ఈ క్రెడాయిలు క్రీడాయిలు ఇవన్నీ అవుతున్నాయి కదా, షోస్ వెళ్ళి అడగండి ఒకసారి వాళ్ళ పరిస్థితి ఏంటో. ఎవరు వేలు పెరుగుతున్నాయి? ఇదే యాభై యాభై లక్షలు ఉన్న రూపాయి అర్ధ రూపాయ, రూపాయికి అర్ధ రూపాయికి పంపించేస్తే అమ్మేస్తారా? రేపు టీసీఎస్ వస్తుంది, అన్నీ వస్తాయి.
ఒకేసారి చేశారు చూడండి.
నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పన్నెండు పదమూడు సంస్థలు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల సంస్థలకు శంకుస్థాపన చేశాను. ఇలా డబ్బా కొట్టుకోలేదు నేను.
అవన్నీ గ్రౌండ్.
సార్ అవే చెప్తున్నారు ఇప్పుడు, గ్రౌండ్ అయినవే చెప్తున్నాను నేను, గ్రౌండ్ అయినవే నేను కొన్ని, అందులో కొన్ని ఓపెనింగ్స్, అందులో కొన్ని గ్రౌండ్ బ్రేకింగ్. అంటే నా మేమేం ఇలా పబ్లిసిటీకి ఒక యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టలేం కదా మేము, రోజు పేపర్లో యాడ్లు వేసుకోలేం కదా. తండ్రి కొడుకులు వేసుకున్నట్టు మేము ఎక్కడ వేసుకుంటాం యాడ్లు? మాకు అంత ఆ ప్రజాధనాన్ని ఏ రకంగా కాపాడాలని మా తాపత్రయం, ప్రజాధనాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టాలనేది తండ్రి కొడుకుల తాపత్రయం. చెప్పండి.
పదిహేను వందల కోట్లది నలభై కోట్లకే సబ్కాకి ఇచ్చేస్తున్నారు. సో ఇది ఇల్లీగల్ అయినప్పుడు మీ పార్టీ నుంచి కానీ మీరు కానీ మీరు లీగల్గా
అన్నీ అందుకే అందుకనే చెప్తున్నాం కదా, మేము డెఫినెట్గా గతంలో వర్షాకి ఇచ్చినప్పుడు కానీ, లేదా ఇప్పుడు లూలుకి ఇచ్చినప్పుడు, లూలు దాని మీద కూడా చెప్పాం కదా లీగల్గా ఫైట్ చేస్తామని చెప్పి. సో ఎవరైతే ఇందులో క్లియర్ కట్గా ఇందులో కాన్స్పిరసీ ఉంది అని చెప్పి తెలిసినటువంటి ఏ సంస్థ అయినా సరే, మెడికల్ కాలేజీల విషయంలో ఎవరైతే ప్రైవేట్ పార్ట్నర్స్ వచ్చి మేము దీన్ని టేక్ ఓవర్ చేస్తామని చెప్పినటువంటి ఇష్యూలో కానీ చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
సో ఇందులో ఏ రకమైనటువంటి తేడా లేదు. ఎవరైనా సరే ఇందులో ఇల్లి ఇల్లీగల్ యాక్టివిటీ, ఇందులో కాన్స్పిరసీ ఉంది అనేటువంటి అనుమానం ఉన్నటువంటి ఏ సంస్థ మీదన్నా, నిన్నటికి మొన్నటి మొన్నటికి మొన్న ఒక సంస్థకి కేవలం యాభై లక్షలు క్యాపిటల్ ఉన్నటువంటి సంస్థకి యాభై ఎకరాలు ఇచ్చారు. ఆ ఉర్సా అనేటువంటి సంస్థ అసలు సంస్థే లేదు. అది ఫిబ్రవరిలో పెడితే ఏప్రిల్లో సంస్థకి యాభై ఏడు ఎకరాలు ఇచ్చారు. సో ఇటువంటి సంస్థలు అన్నింటినీ కూడా ఏ రకంగా అంటే లీగల్గా ఫైట్ చేయాల్సిన లీగల్గా ఫైట్ చేస్తాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. సో ఏది ప్రజలకి మంచో, ప్రభుత్వం తాలూకా సంపదకి ఏది నష్టం కలిగించకుండా ఉంటుందో ఆ నిర్ణయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందో ఆ రకంగానే ఫైట్ చేస్తాం అనేటువంటి విషయాన్ని కూడా చాలా క్లియర్గా కేటగారికల్గా మా పార్టీ కానీ మేము కానీ అందరం కూడా చాలా క్లియర్గా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
అది ఎంత గాల్చౌక్గా భూములు ఇచ్చేస్తున్నారు. అసెంబ్లీలో లేవ లేవనెత్తచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అన్ని అదే లేవనెత్తినప్పుడే చెప్పారు కదా కౌన్సిల్లో కౌన్సిల్లో మన సత్యబాబు గారు నిన్న కదా నువ్వు అది అడిగినట్టున్నావు, మళ్ళీ అడుగుతున్నావు.
ఇది సమీక్ష సమావేశాలు
నిన్న సత్యబాబు గారు చెప్పారు కదా, బొత్స గారు ఆ విషయంలో చాలా క్లియర్గా చెప్పారు, దానికి సమాధానం ఇప్పుడు వచ్చి చెప్పలేదని.
మండలిలో బొత్స గారు అడుగుతున్నారు, శాసనసభలో అడగాలి.
ఎక్కడ నువ్వు నువ్వు ఎన్నిసార్లు అడిగినా మా సమాధానం ఒకటే.
సార్, మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వమే నిర్మిస్తే ఏడు వేల కోట్ల ధనం ఖర్చు అవుతుంది ప్రజాధనం. అయితే పీపీపీ విధానం అయితే వేగవంతం కూడా అవుతుంది. పదిహేడు వేల పదిహేడు వందల యాభై మందికి
అంటే ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు అవుతుంది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఉద్దేశం, అంతే కదా. దాని బదులు ప్రైవేట్ వాళ్ళని తీసుకుని వస్తే ఇంకెక్కువ వాళ్ళు చేస్తారంట.
ప్రైవేట్ కాదమ్మా, P P P sir, public private partnership.
అదే PPP అంటే ఏంటిది? PPP అంటే పిపిపి డుమ్ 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 అంటే మీ ఆంధ్రజ్యోతి ఈనాడు అనుకున్నావా? పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ప్రైవేట్ ఉంది కదా, అంటే ప్రభుత్వం, పబ్లిక్ అంటే ప్రభుత్వం, అంటే ప్రభుత్వ భూమిని ఫ్రీగా తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతాం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన, అది పీపీపీ తాలూకు ఉద్దేశం, అంతే కదా. మరి అదే విషయం మరి అమరావతి విషయంలో కూడా చెప్పాల్సింది కదా చంద్రబాబు నాయుడు గారు. మరి అమరావతికి తీసుకొచ్చి పెడుతున్నటువంటి లక్షల కోట్ల రూపాయల డబ్బు ఎవరి డబ్బు? చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ డబ్బా? చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ సంస్థ నుంచి తీసుకొచ్చి పెడుతున్నటువంటి డబ్బులు కాదు కదా అమరావతి మీద, అది కూడా ప్రజల డబ్బే. అంటే రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే నాకు మిగిలినటువంటి జిల్లాలు ప్రాంతాలతో పని లేదు, అమరావతి ఒకటే చాలు, వ్యవస్థలు ఏమైపోయినా పర్వాలేదు, వైద్య వ్యవస్థ ఏమైపోయినా పర్లేదు, విద్యా వ్యవస్థ ఏమైపోయి ఏమైపోయినా పర్వాలేదు, రైతులు ఏమైపోయినా పర్వాలేదు, ఒక్క అమరావతిలో నేను ఎంత డబ్బైనా పెట్ట పెడతానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఎందుకు మనసు రావట్లేదు ఆయనకి? అంటే మైండ్ సెట్ అనేటువంటిది గమనించాలి మనం. సో దయచేసి ఎవరి డబ్బు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు దాదాపు కోటి యాభై లక్షల మంది దాదాపు కోటి యాభై లక్షల మంది సంతకాలు పెట్టినటువంటి ఇతర తాలూకా ఉద్దేశాన్ని గమనించి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నా. Thank you.
పీపీపీ న్నమాట.
ఎందుకు అవుతుంది డబ్బు? అదే అంటున్నాను కదా, రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంవత్సరంలో అందులో అందులో ఒక ఐదు వేల కోట్ల రూపాయలు పెడితే ఎందుకు ఆలస్యం అవుతుంది?
మీరు అప్పుల పాలు చేసి మీరు అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు, మా దగ్గర నిధులు లేవు, అదే
అవునవును, చాలా చాలా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పులు అవన్నీ ఒకసారి లిస్ట్ తీస్తే అదే అంటున్నాను కదా, అసెట్ మేనేజ్మెంట్, అసెట్స్ అన్నా ఉండాలి, లేదా వెల్ఫేర్ ద్వారా ప్రజలు పేదవాడి దగ్గర డబ్బు ఉండాలి. ఇవి రెండు కాకుండా మధ్యలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఆయన కొడుకు దగ్గర ఉండిపోయింది డబ్బంతా. సో దానికి ప్రజలు అడుగుతూ ఉన్నారు సమాధానం, సమాధానం చెప్పమనండి, చెప్పమనండి ఎవరన్నా. ఇదిగో మమ్మల్ని బలవంతంగా సంతకం,
మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు సార్.
ఆయన చెప్పే సొల్లు ఎంత ఎంతకని వినమంట చెప్పు. ఆయన చెప్పింది అలా చెప్తూనే ఉంటాడు. సో దయచేసి ఎవరినైనా ఈ రాష్ట్రంలో మగ మాతో బలవంతంగా సంతకం పెట్టించారని చెప్పి ఒకరినన్నా వచ్చి చెప్పమని మనకి కోటి యాభై లక్షల మంది. ఇవన్నీ సొల్ల మాటలు.